KTV RK News స్వాగతం. శ్రీ లక్ష్మీ సిద్ధి వినాయక ఆలయం వద్ద గణపతి నవరాత్రి ఉత్సవాలు నాళం భీమరాజు వీధిలో శాస్త్రీయుతంగా గణపతి కళ్యాణం నిర్వహించారు. నాళం భీమరాజు వీధిలో వేంచే వేంచేసి ఉన్న నూట డెబ్బై నాలుగు ఏళ్ల శ్రీ లక్ష్మీ సిద్ధి వినాయక ఆలయం వద్ద గణపతి నవరాత్రి ఉత్సవాల్లో వేడుకల్లో భాగంగా బుధవారం సాయంత్రం గణపతి కళ్యాణం చాలా మంది భక్తులతో దంపతులతో కళ్యాణం చాలా భక్తి శ్రద్ధలతో శాస్త్రీయుతంగా వేద పండితులచే గణపతి కళ్యాణం జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ కమిటీ నిర్వాహకులు శెట్టి జగదీష్ మాట్లాడుతూ రాజమండ్రిలో చరిత్ర ప్రసిద్ధి కలిగిన నూట డెబ్బై నాలుగు ఏళ్ల శ్రీ లక్ష్మీ సిద్ధి వినాయక ఆలయం వద్ద మొదటి రోజు నుంచి కళ్యాణం మరియు వేడుకలు సుమారు అదే రోజు నుంచి పదిహేను వందల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని విశిష్ట పూజలు, కళ్యాణం దంపతులు పాల్గొని పూజలు, అభిషేకాలు నిర్వహించున్నారు. బుధవారం సాయంత్రం గణపతి కళ్యాణంలో మాటూరు సిద్ధార్థ దంపతులు పలువురు దంపతులు కళ్యాణంలో పాల్గొని పూజలు నిర్వహించారు. గురువారం ఉదయం ఏడు గంటలకు చంద్రాభిషేకం, ఉదయం తొమ్మిది గంటల నుంచి పల్లకీ సేవ, సాయంత్రం ఏడు గంటలకు డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ఉంటాయని అన్నారు. పదమూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు కుంకుమార్చన, పద్నాలుగో తేదీ ఎనిమిది గంటలకు శ్రీరామ సమేత వీర వెంకట సత్యనారాయణ స్వామివారి కళ్యాణ వ్రతాలు, సాయంత్రం ఆరు గంటలకు పంచామృత అభిషేకము, పదిహేనవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు ఇంజల్ సేవ, పదహారవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు గణేష్ ఊరేగింపు నిమగ్నం ఉంటాయని, ఇరవై రెండో తేదీన భక్తులకు భారీ అన్నదానం నిర్వహిస్తున్నామని, భక్తులకు అధిక సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకోవాలని జగదీష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మాటూరి రంగారావు, మద్ది నారాయణరావు, నల్లం ఆనంద్, నారాయణ, డెల్టా మురళి, కొత్త రాజేష్, మోతమూరి లలిత, కొపర్తి మురళి, పింకేష్, సోహాన్, పెద్దమర్ల బద్రి, నిమ్మలపూడి గోవిందు, ఈవో రాధిక సంఖ్యలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విఘ్నేశ్వరాయ నమః. ఈ నవరాత్రి గణపతి నవరాత్రి గణపతి నవరాత్రి శనివారం నుంచి ప్రారంభమైంది. ఈ శనివారం నాడు ఫస్ట్ రోజు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళారండి. ఆదివారం నాడు వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగింది. మహా మహా వైభవంగా చాలా బాగా జరిగిందండి. అలాగే సోమవారం సహస్ర దీపాలంకరణ జరిగిందండి. మంగళవారం నాడు ఇది జరిగిందండి. బుధవారం నాడు ఏమో గణపతి హోమం- ఉదయం గణపతి హోమం జరిగిందండి ఐదో రోజు. ఈ రోజు ఇప్పుడేమో గణపతి కళ్యాణం జరుగుతుందండి. ఎప్పుడు రెండు జంటలు మూడు జంటలు కూర్చున్నాయి, ఇవాళ ముప్పై ఐదు జంటల దాకా కూర్చున్నాయండి. ఇది చాలా చాలా బాగా జరుగుతుందండి. రోజు కూడా జనాలు భక్తులు బాగా పెరిగి చాలా ఇది జరిగిందండి. ఈ వినాయకుడు ఐనవిల్లిలో ఉన్నట్టు మన వినాయకుడికి నందీశ్వరుడు వీళ్ళకి రెండు వాహనాలు ఉంటాయండి. అది కాకుండా కాటన్ దొర గారు గంట ఇచ్చారండి. అది దానివల్లే మన గుడి చాలా ప్రసిద్ధిగాంచిందండి. ఈ దానికోసం అందరూ భక్తులు కూడా ప్రతి సంవత్సరం బాగా పెరుగుతూ వచ్చారండి. ఇది నూట డెబ్బై నాలుగో సంవత్సరం గణపతి నవరాత్రులు అండి.